తిన్న ఆహారం అసలు జీర్ణం కావడం లేదా? అయితే ఇలా చేయండి. ప్రస్తుత తరుణంలో జీర్ణ సమస్యలు చాలా సహజమయ్యాయి. చాలామందికి ఏదో ఒక జీర్ణ సమస్య వస్తోంది. కొందరికి అజీర్ణం ఉంటుంది, కొందరికి గ్యాస్, కొందరికి మలబద్ధకం. ఇలా ఒక్కొక్కరికి ఒక్కో జీర్ణ సమస్య ఉంటుంది. అయితే రోజూ ఈ ఆహారాలను తీసుకోవడం వల్ల జీర్ణ సమస్యలను తగ్గించుకోవచ్చు. అలాగే జీర్ణశక్తి పెరుగుతుంది. మరి ఆ ఆహారాలేమిటంటే, పెరుగులో మన శరీరానికి మేలు చేసే మంచి బ్యాక్టీరియా ఉంటుంది. కనుక ఇంట్లో తయారు చేసిన పెరుగును రోజూ తీసుకోవాలి. ఇది సహజ సిద్ధమైన ప్రోబయోటిక్ ఆహారం. కనుక జీర్ణాశయంలో ఉండే మంచి బ్యాక్టీరియాకు మేలు జరుగుతుంది. రోజూ 2 పూటల భోజనంలో పెరుగు లేదా మజ్జిగను తీసుకోవాలి. దీనివల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. ఇతర జీర్ణ సమస్యలు తగ్గుతాయి. భోజనం చేసిన తరువాత చాలామంది సోంపు గింజలను తింటూ ఉంటారు. ఇది చాలా మంచి అలవాటు. అందరూ ఇలాగే చేయాలి. దీనివల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. గ్యాస్, అసిడిటీ, కడుపు నొప్పి సమస్యలు తగ్గుతాయి. ఓట్స్, క్వినోవా, బ్రౌన్ రైస్ వంటి తృణధాన్యాలను రోజూ తీసుకోవాలి. వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. కొంచెం తిన్నా కడుపు నిండిన భావన కలుగుతుంది. అతిగా తినకుండా జాగ్రత్త పడవచ్చు. దీంతో బరువు తగ్గడం తేలికవుతుంది. అలాగే మలబద్ధకం తగ్గుతుంది. దీంతో పాటు జీర్ణశక్తి పెరుగుతుంది. అల్లంను ఎంతో పురాతన కాలం నుంచి పలు సమస్యలను నయం చేసేందుకు ఉపయోగిస్తున్నారు. దీన్ని వాడడం వల్ల వికారం, వాంతికి వచ్చినట్లు ఉండడం, మోషన్ సిక్నెస్, గ్యాస్, అసిడిటీ వంటివి తగ్గుతాయి. ఆకలి పెరుగుతుంది. భోజనం చేయడానికి ముందు ఒక టీ స్పూన్ అల్లం రసంను సేవించడం వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. జీర్ణ సమస్యలు తగ్గుతాయి. క్యాబేజీని తరచూ ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థలో ఉండే మంచి బ్యాక్టీరియాకు మేలు జరుగుతుంది. దీంతో పేగుల్లో ఉండే వ్యర్థాలు సులభంగా బయటకు వెళ్లిపోతాయి. మలబద్ధకం తగ్గుతుంది. ఆపిల్ పండ్లలో పెక్టిన్ ఉంటుంది. ఇది ఒక సాల్యుబుల్ ఫైబర్. ఇది మలబద్ధకం, డయేరియా సమస్యలను తగ్గిస్తుంది. పేగులకు ఇన్ఫెక్షన్లు రాకుండా చూస్తుంది. పెద్ద పేగుకు వాపులు రాకుండా రక్షిస్తుంది. జీర్ణశక్తిని పెంచి జీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. అందువల్ల ఆపిల్ పండ్లను రోజూ తింటే మంచిది. చియా విత్తనాల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది చిన్న పేగులను రక్షిస్తుంది. జీర్ణ వ్యవస్థలోని మంచి బ్యాక్టీరియాకు మేలు చేస్తుంది. జీర్ణశక్తిని పెంచుతుంది. కాబట్టి రోజూ చియా సీడ్స్ను తినాలి.